మనతో ఇవాళ మహిళా రక్షణ పోరాట మండలి అధ్యక్షురాలు Dappu Sunitha గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నాను.
అంటే మీ వృత్తినే ఇంటి పేరుగా మార్చుకున్నారు అని చెప్పేసి మేము విన్నాము. అసలు మీ ప్రస్థానం అనేది ఎలా మొదలైంది? అసలు మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సికింద్రాబాద్ పార్సిగుట్ట నుంచి వచ్చినమ్మా.
ఓకే,
నేను ఒక్కసారి నా ఎంట్రీ డప్పుతోటి ఇవ్వచ్చా?
యా యా తప్పకుండా తప్పకుండా madam. Super madam, super.
నేను ఇందులోకి వచ్చింది మా నాన్న త్రూ.
Okay
actually మా నాన్న పేరు డప్పు అశోక్.
ఓకే
మా నాన్నని గుర్తుపట్టే ఏ పొలిటికల్ లీడర్ కానీ లేడు.
ఓకే అంటే మీ నాన్నగారు పాలిటిక్స్ లో ఉండేవారా?
మా నాన్న పేరు వచ్చేసి డప్పు అశోక్. పాలిటిక్స్ లో కాదు, పాలిటిక్స్ లో డప్పు ప్రదర్శన మా నాన్నదే.
ఓకే
ఏ ఏ ఎమ్మెల్యే కానీ ఏ కార్పొరేటర్ కానీ పోటీ చేయాలన్నా మా ఇంటి నుంచే డప్పులు రావాలి, అది మా నాన్నదయ్యే రావాలి. డప్పు అశోక్ అనేది ఆయన ఇంటి పేరు కాదు. ఆయన ఇంటి పేరు వచ్చేసి ఒంకోళ్ళ అశోక్. కానీ ఆయన ఈ వృత్తి ఎంచుకుండు. ఇది మా మాదిగ జాతికి అన్నం పెట్టే డప్పు అనమాట. మాకు అమ్మ అమ్మ లాంటిది, నాన్న లాంటిది.
ఓకే
అలాంటి వృత్తిని మా నాన్న ఎంచుకున్నాడు. గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్న ఇదే వర్క్ చేసి మమ్మల్ని అందరినీ పెద్ద చేశాడు, చదివించాడు, అందరినీ సాదాడు. కానీ అలాంటి మా నాన్నకు పేరు అనేది లేదు.
ఓకే
ఓన్లీ ఆయన కొట్టి వెళ్ళిపోవడం తప్ప అలా లోకానికి ఎవరు పరిచయం చెయ్యలేదు. డప్పు అశోక్ వల్లనే పేరు ఒక పేరు మాత్రమే వచ్చింది తప్ప వేరే ఆయనకు ఎలాంటి అసలు ఏది రాలేదు, అసలు పేరు అనేది లేదు బయట అసలు. అలాంటిది మా నాన్న త్రూ నేను వచ్చాను.
ఓకే మీకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయింది?
నాది twenty seven.
Twenty seven. So అంటే బేసిక్ గా ఒక అమ్మాయికి పెళ్ళయింది అంటే ఆ ఇంటి పేరును వదిలేస్తుంది, ఆ ఇంటికి తండ్రికి సంబంధించింది వదిలేసి భర్తకు సంబంధించిన వైపు వెళ్ళిపోతుంది కదా. సో మీరు అలా కాకుండా మీ తండ్రి వారసత్వాన్ని మీరు ఎందుకు పుచ్చుకున్నారు?
ఏం లేదమ్మా, అది నేను నాకు పొలిటికల్ గా రావాలని ఇష్టం ఉండే, పాలిటిక్స్ లోకి రావాలని ఇష్టం ఉండే.
ఓకే, పాలిటిక్స్ లోకి రావాలని. ఓకే
యాక్చువల్లీ నాకు వేరే తెలియదు, బయట ప్రపంచం తెలియదు. ఓన్లీ మా సారు ఆయన ఏం చెప్తే అదే.
ఓకే మీ సార్ ఏం చేస్తారు?
అలా ప్రైవేట్ ఎంప్లాయీ, జీడిమెట్ల అంటాడు, జీడిమెట్ల చేస్తాడు, private employee.
ఓకే okay okay
ఆయన చెప్పిందే నాకు వాస్తవం అంతే, ఆయన చెప్పింది చేస్తున్నాను అంతే.
ఓకే
ఏంటిదంటే మా మీద కొంచెం చిన్న దాడి జరిగింది.
ఓకే
ఆ దాడి జరిగింది అని నేను ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళాను. అప్పుడు నాకు ఏది తెలియదు, ఓన్లీ భర్త పిల్లలు అంతే, ఇంటి మట్టుకే నేను హౌస్, కేవలం హౌస్ వైఫ్ని. నా భర్త మీద దాడి జరిగింది అంటే మా ఏరియా వాడే దాడి జరిగింది. దాడి జరిగితే నాకు ఏ పొలిటికల్ లీడర్స్ వాళ్ళు ఎవరు తెలియదు.
ఏ విషయంలో దాడి జరిగింది?
అంటే ఇట్నే జర అమ్మాయిలను చిడాంచడం వల్ల ఈయన పోయి అతన్ని బెదిరించిండు.
ఓకే.
బెదిరించడం వల్ల అప్పట్లో కాంగ్రెస్ మనకి కాంగ్రెస్ అప్పుడు కూడా కాంగ్రెస్ అప్పుడు మనకు ఇది దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాలు పద పద్దెనిమిది సంవత్సరాల బ్యాక్ ఇది మాట ఇది.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం ఈ ఇష్యూ జరిగింది? ఓకే. ఓకే.
అప్పటికి నాకు అసలు బయటి ప్రపంచం కూడా తెలియదు.
ఓకే.
అప్పుడు ఆయన బయటకు వచ్చి ఫ్రెండ్స్ తోటి ఉండేవాళ్ళు. ఇట్లా ఆడపిల్లల ముంగట లుంగీలు కట్టుకొని తిరగొద్దురా, అట్లా ఉండొద్దు, మన బస్తీ పిల్ల మనం మన బస్తోనివే, నువ్వు ఇలా చేయడం ఏందిరా అని చెప్పి ఈయన వెళ్ళి బెదిరించడం జరిగింది. బెదిరించడం వల్ల నువ్వేంద్రా నాకు చెప్పేది అని చెప్పి డ్యూటీకి పోయే అతన్ని పొద్దున్న మార్నింగ్ మార్నింగ్ పార్సిగుట్ట చౌరస్తాలో morning morning ten numbers attack చేసి కొట్టారు మా ఆయనని.
ఓకే.
అటాక్ చేసి కొట్టి ఇదంతా పగల కొట్టేశారు.
అయ్యో!
పగల కొట్టేసి రక్తం రక్తం మడుగులు ఆయన ఉన్నారు. నాకు తెలియదు, నేను ఇంట్లోనే ఉన్నాను. ఆయన తీసుకెళ్లి గాంధీలో అడ్మిట్ చేశారు. నాకు తర్వాత తెలిసింది, ఒక గంటకు తెలిసింది. వీడు కొట్టినోడు పరారు అయిపోయిండు. యాక్చువల్లీ వాడు కూడా మా ఏరియాలోనే ఉంటాడు, పరారు అయిపోయిండు.
ఓకే.
అప్పుడు నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ నాకు తీసుకోలేదు కాదు కదా, మా దాన్ని మా ఆయనదే తప్పని చెప్పారు.
ఓకే.
ఓకే, అప్పుడు కాంగ్రెస్ ఉన్నది, అప్పుడు అప్పుడు జయసుధ మాకు కాంగ్రెస్ ఉంది అప్పుడు.
ఓకే. అంటే అప్పుడు తెలంగాణ రాష్ట్రం విడిపోక ముందా ఇదంతా జరిగింది?
ఆ మనకు తెలంగాణ రాలేదు అప్పటికి,
ఓకే. అదే చెప్తున్నాను. రాకముందు.
రాకముందుకు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది మనకి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఓకే.
అప్పట్లో కాంగ్రెస్ మనకి జయసుధ, మా కార్పొరేటర్ వచ్చేసి ఉమా ఉమాదేవి, అలా భర్త దగ్గరికి వెళ్ళాము.
ఓకే.
అతను కూడా మాకు సపోర్ట్ చేయలేదు. ప్రతి ఒక్క లీడర్ని కలిసాను నేను, ప్రతి ఒక్క లీడర్ని కలిసాను.
ఓకే.
ప్రతి ఒక్క మనిషి దగ్గరికి వెళ్ళి మాకు హెల్ప్ చేయండి అని అడిగాను. ఎవడు కాదు కదా, ఎవడు హెల్ప్ చేయలేదు. అంత డబ్బులు తిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మంది అసలు ఎవరు హెల్ప్ చేయలేం కాదు కదా, కానీ హెల్ప్ కోసం వచ్చిన మనిషిని కూడా ఎవరిని బయటికి రా సహాయం చేయలేదు, పట్టించుకోలేదు.
సహాయం చేయలేదు మీకు. ఓకే. పట్టించుకోలేదు. ఓకే.
అప్పుడు మనకు టిఆర్ఎస్ నాయకత్వం వస్తుంది మెల్లమెల్లగా, అప్పుడు పుంజుకుంటుంది పుంజుకుంటుంది.
అప్ అప్పుడే ఉద్యమం స్టార్ట్ అవుతుంది.
నేను నేనేం చేసినా కొంచెం నేను పొలిటికల్గా వెళ్ళాలనుకుంటున్నాను మా సార్ని రిక్వెస్ట్ చేసుకున్నా.
ఓకే.
నాకు ఇలా ఉందండి, యాక్చువల్లీ నేను చదువుకోలేదు మా, నేను చదువుకోలేదు.
ఓకే.
ఓన్లీ నాకు ఒక పాప బాబు, వాళ్ళ చదువే చూయించుకుంటున్నాను, వాళ్ళతోటే చదివిపించుకుంటున్నాను, వాళ్ళని ఒక ఉన్నత స్థాయికి తీసుకుపోదామని అనుకున్నాను.
ఓకే.
నేను చదువుకోలేదు, నా నేను నేను స్కూల్కి వెళ్ళలేదు అసలు.
అస్సలు వెళ్ళలేదా స్కూలుకి? ఓకే.
నాకు చదువు రాదు.
ఓకే.
నేను ఇక అందరినీ చదివేశాను.
ఓకే. మనుషుల్ని మాత్రమే చదివారు.
నేను అంబేద్కర్ ఏం చెప్పిండో దాని దాన్ని బట్టి నడిచాను.
ఓకే.
నాకు చదువు ఒక్కటే లేదు, కానీ ఇంగ్లీష్ మాట్లాడతాను, హిందీ మాట్లాడతాను, తెలుగు మాట్లాడతాను, తమిళ్ కూడా మాట్లాడతాను.
హ్మ్. ఓకే.
ఎవరెవరికి ఎందులో కావాలో అందులో సమాధానం చెప్పేటట్టు నేను తయారయ్యాను. ఇలా ఇది నా భర్త వల్ల నేను బయటికి వెళ్ళాను.
ఓకే. సూపర్.
నా భర్తకు హెల్ప్ కోసం పది మందిని వంద మంది దగ్గరికి వెళ్ళాను, ఎవరు చేయలేదు. చేయకపోగా మా మా భర్తతోటే రివర్స్ డబ్బులు కట్టించారు అప్పట్లోనే.
ఓకే.
నువ్వు ఎందుకు వెళ్ళినావు, నువ్వు ఏమిటికి వెళ్ళినావు అట్లా ఉండే. మా పార్సిగుట్ట చౌర మా పార్సిగుట్ట ఏరియాలో అట్లా ఉండే.
ఓకే.
చిలకలగూడ పిఎస్ లో ఇదంతా అయిందన్నమాట.
ఓకే.
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా జరిగింది మాకు.